AITUC జిందాబాద్. AITUC జిందాబాద్. ఏఐటీయూసీ శిక్షణ తరగతులు జయప్రదం చేయండి. ఏఐటీయూసీ శిక్షణ తరగతులు.
స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేస్తాను. అయితే ఇప్పుడు పద్మకుమార్ రాలేదు కదా, పద్మకుమార్ కుమార్ క్లాసెస్. కనీస వేతనాల ఏమన్నట్టు. అయితే ఇవన్నీ మనం నేర్చుకోవాలంటే మనం క్లాసెస్ పెట్టుకోవాలనే ఒక నిర్ణయంతో మన ఏఐటీయూసీ జిల్లా కమిటీ నిర్ణయం తీసుకొని ఈరోజు మేము క్లాసెస్ పెట్టడం జరిగింది. మీరు శ్రద్ధగా వినండి. మన సిద్ధాంతం ఏమి, నిర్మాణం ఎట్లా చేయాలి, మన నిర్మాణం ఎట్లా ఉండాలి. ఇట్లనే ఇక యూనియన్ పరంగా నిర్మాణం ఉంటే నిర్మాణం ఒక షేప్ ఉంటుంది. ఒక బిల్డింగ్ కడతాం అనుకో, ఇప్పుడు మేసన్స్ ఇంకా లేరు కానీ పెయింటర్స్ ఉన్నారు. బిల్డింగ్ ఎట్లా కడతావు? బునాది ఉంటేనే బిల్డింగ్ ఉంటుంది. బిల్డింగ్ అయిందనుకో దానికి రంగులు మింగులు పూసి అప్పుడు మంచిగా అందంగా కొడుతుంది. అట్లనే మనం నిర్మాణం కూడా ఎట్లా చేసుకోవాలనేది కూడా ఈరోజు తెలియజేస్తాం. తర్వాత కొత్త యూనియన్లు ఎట్లా ఇన్వైట్ చేయాలి మన ఏఐటీయూసీ నీకు తెలిస్తే కదా, ఏఐటీయూసీ అంటే తెలవాలి, ఏఐటీయూసీ సిద్ధాంతం అని తెలిస్తే నువ్వు వాళ్ళకి చెప్తే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి మన యూనియన్లోకి వస్తారు. ఇవన్నీ విషయాలు ఉన్నాయి కాబట్టి మీరు శ్రద్ధగా వినండి. మీరు ముఖ్యమైన నాయకులు వచ్చిండ్రు, వచ్చిన వాళ్ళలో ముఖ్య నాయకులు వచ్చిండ్రు కాబట్టి మీరు శ్రద్ధగా వినాలని నేను కోరుతూ ఇప్పుడు ఈ శిక్షణా తరగతుల్ని నేను ప్రారంభిస్తున్నాను, డిక్లేర్ చేస్తున్నాను.
బుక్ పట్టుకొని తిరిగే వాళ్ళంతా మేధావులు గారు, ఎర్ర జెండా వేసుకున్న వాళ్ళంతా సిద్ధాంతాలు తెలిసిన వాళ్ళు కాలేరని జనరల్గా ఎట్లా ఉందో మన పరిస్థితి కూడా అట్లే ఉంది. ఏఐటీయూసీ జెండా వేసుకున్నాం, ఏఐటీయూసీ గురించి తెలియదు. తెలియకపోవడం తప్పని నేనేమనట్లేదు, కానీ తెలుసుకోకపోవడం మిస్టేక్. తెలియజేయాలి. మన నాయకులు ఇప్పుడు చేస్తున్న ప్రయత్నం అది. ఏఐటీయూసీలో పనిచేస్తాం. ఏఐటీయూసీలో చాలా ఒక్కొక్కరికి 20 ఏళ్ళ సుదీర్ఘమైన అనుభవం ఉంటుంది, కొందరు 40 ఏళ్ళ సుదీర్ఘమైన అనుభవం ఉంటుంది, కొందరికి 5-10 ఏళ్ళ అనుభవం ఉంటుంది. పొద్దుగాల లేసి ఏఐటీయూసీ గురించి మాట్లాడతాం, పొద్దుస్తమానం ఏఐటీయూసీ గురించి ఆలోచన చేస్తాం. కానీ ఏఐటీయూసీ లక్ష్యాలు తెలియదు, ఏఐటీయూసీ సిద్ధాంతాలు తెలియదు. ఏఐటీయూసీ ఏం చెప్తుందని అంటే మా కనీస వేతనాలు, హమాలీలు అయితే మా వేతనాల గురించి కొట్లాడుతున్నారు, ఆశా వర్కర్లు అయితే మా వేతనాల గురించి, మీరు గ్రామ పంచాయతీ కార్మికులు అయితే మా సమస్యల మీద అని అంటారు. అంటే ఆర్థిక కోరికలకు మీదనే పనిచేసే సంఘంగానే మన సంఘాన్ని చూస్తున్నారు. అంటే ఎక్కడ ఏ కార్మికుడికి అన్యాయం జరిగినా వేతన ఒప్పందం చేయాలి.